Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం.
గౌరీ ప్రొడక్షన్స్ సమర్పణలో గౌరీ ఆర్ట్ ఫిల్మ్స్ నిర్మించిన భారీ జానపద చిత్రం గోపాలుడు భూపాలుడు. రాజ్యకాంక్ష, రక్తపాతం ఈ సినిమా కథాంశం. తొలుత ఒక ఒరలో రెండు కత్తులు అని నామకరణం చేశారు. ఈ మేరకు చలనచిత్ర వాణిజ్య మండలిలో టైటిల్ రిజిస్టర్ చేశారు. అయితే ఆ తరువాత గోపాలుడు భూపాలుడుగా మార్పు చేశారు. ఎన్టీ రామారావు ద్విపాత్రాభినయం ప్రధానాకర్షణ. jayalalitha, రాజశ్రీ కథానాయికలు. వాణిశ్రీ హాస్య పాత్రలో కనిపిస్తారు. పంతొమ్మిది వందల అరవై ఏడు సంక్రాంతి కానుకగా జనవరి పదమూడున ఈ సినిమా విడుదలైంది. ఆర్థికంగా ఘన విజయం సాధించింది. ఎస్పి కోదండపాణి చక్కని బాణీలు అందించారు. పాటలన్నీ హిట్. దర్శకుడు జి విశ్వనాథం గోపాలుడు భూపాలుడు చిత్రాన్ని సర్వజన మనోరంజకంగా తీర్చిదిద్దారు. ఎన్టీ రామారావు jayalalitha కాంబినేషన్లో ఇదే తొలి సినిమా. వైవీరావు నిర్మాత. ఈ తరహా కథల నుండి స్ఫూర్తి పొందే దర్శకుడు రాజమౌళి బాహుబలి నిర్మించారనడం అతిశయోక్తి కాదు. కుంతల సామ్రాజ్యంలో రాజ్యం కోసం, పదవి కోసం కొన్ని తరాలుగా అన్నదమ్ములు ఒకరినొకరు చంపుకోవడం ఆనవాయితీగా జరుగుతోంది. ఈ క్రమంలో మహారాజుకు ఒక కుమారుడు జన్మిస్తాడు. అతని తమ్ముడు మహారాజుపై దాడి చేస్తాడు. తుదముట్టించేందుకు ప్రయత్నిస్తాడు. ఈ గొడవల్లో ఇద్దరూ మరణిస్తారు. అనూహ్యంగా మహారాణి మరో మగబిడ్డకు జన్మనిస్తుంది. ఒక బిడ్డను దాసికిచ్చి దూరంగా పంపించి వేస్తుంది. అన్నదమ్ములిద్దరూ ఒకే పోలికతో ఉంటారు. అడవికి వెళ్ళి ఆపదలో చిక్కుకున్న యువరాజును అదే రూపంలో ఉన్న గోపన్న రక్షిస్తాడు. యువరాజు, గోపన్న తమ తమ స్థానాలు మారతారు. యువరాజు స్థానంలో ఉన్న గోపన్న తన చిన్నాన్న కుమారుడు వీరబాహు అకృత్యాలు సాగనివ్వడు. పాతాళ చెరలో బందీగా ఉన్న యువరాజును గోపన్న రక్షిస్తాడు. ఈ నేపథ్యంలో గోపన్న తన కుమారుడేనన్న వాస్తవాన్ని మహారాణి గ్రహిస్తుంది. గోపన్న మంచితనాన్ని గుర్తించి ఆదరిస్తుంది. అతణ్ణి పెంచిన మంగమ్మను కూడా అంతఃపురంలోనే ఉండవలసిందిగా కోరుతుంది. తాము ప్రేమించిన వారిని అన్నదమ్ములు పెళ్లాడటంతో సినిమా పూర్తవుతుంది. యువరాజుగా, గోపన్నగా ఎన్టీ రామారావు అద్వితీయంగా నటించారు. రాజమాతగా ఎస్ వరలక్ష్మి నటన అద్భుతం. పల్లె యువతిగా jayalalitha, రాకుమారిగా రాజశ్రీ ఆకట్టుకుంటారు. దర్శకుడు జి విశ్వనాథం చక్కని ప్రతిభ చూపారు. ఈ తరహా చిత్రాలను తీయడంలో దిట్ట అయిన బి విఠలాచార్య స్ఫురణకు రాక మానరు. పోరాట సన్నివేశాలు చక్కగా తీశారు. మొసలితో పోరాట ఘట్టం, కత్తి యుద్ధాలు ఆకర్షణీయంగా ఉంటాయి. పాటలను కనువిందుగా చిత్రీకరించారు. ఆరంభంలో వచ్చే కోటలోని మొనగాడ పాట ఆల్ టైమ్ హిట్. జానపద చిత్రమే అయినప్పటికీ రాజశ్రీ ఊహల్లో ఎన్టీఆర్ను శ్రీకృష్ణునిగా చూపి ప్రేక్షకులను మెప్పించడం దర్శకుడి చాతుర్యానికి నిదర్శనం.
ఈ సందర్భంగా వచ్చే ఒకసారి కలలోకి రావయ్యా పాట చిత్రణ కూడా హృద్యంగా ఉంటుంది. మొత్తం మీద gopaludu-bhoopaludu జనరంజక చిత్రం. ఈ చిత్రంలో నందమూరి తారక రామారావు, jayalalitha, రాజశ్రీ, ఎస్ వరలక్ష్మి, వాణిశ్రీ, మిక్కిలినేని, రాజనాల, పద్మనాభం, సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, జగ్గారావు, సిహెచ్ కృష్ణమూర్తి, ప్రభావతి, రాజేశ్వరి, అల్లు రామలింగయ్య, హేమలత తదితరులు నటించారు. కథ, స్క్రీన్ ప్లే ఎస్ భావనారాయణ, సంభాషణలు పాలగుమ్మి పద్మరాజు, ఛాయాగ్రహణం హెచ్ఎస్ వేణు, దుస్తులు బి నారాయణరావు, పాటలు డాక్టర్ సి నారాయణరెడ్డి, ఆరుద్ర. గాయని గాయకులు Ghantasala Venkateswararao, P Susheela, S Janaki, Pithapuram Nageswararao, T M Soundararajan, Bengaluru Latha, L R Eswari. నృత్యాలు చోప్రా. నిర్మాణ నిర్వహణ అట్లూరి పూర్ణచంద్రరావు. సమర్పణ గౌరీ ప్రొడక్షన్స్. సంగీతం ఎస్పి కోదండపాణి. నిర్వహణ ఎస్ భావనారాయణ. నిర్మాత వైవి రావు. దర్శకుడు జి విశ్వనాథం. ఆంధ్రప్రదేశ్ అంతటా పూర్ణ పిక్చర్స్ విడుదల.
Please like, share and subscribe.